హలో అండి, బ్లౌజ్ కటింగ్ అసలు ఏమి రాని వాళ్ళు కూడా ఈ ఒక్క వీడియో చూసుకుంటూ కేవలం అరగంటలో మీకు బ్లౌజ్ కటింగ్ వచ్చే విధంగా ఈ వీడియో అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఈ వీడియో ఓపెన్ చేసిన వాళ్ళైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా మీద నమ్మకంతో ఖచ్చితంగా మీరైతే కట్ చేయగలుగుతారు. మన కొలత బ్లౌజ్ ఇది వచ్చేసి నా లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇది ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, ఇట్లా బొద్దులాగా ఉంటుంది. దీన్ని బొద్దు పాట అంటాం కదా, ఇట్లా హోల్స్ హోల్స్ కనబడుతుంది. ఇది ఎప్పుడు కూడా మనకి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనకి ఆపోజిట్లో ఉండే విధంగా తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, మనకి ఇట్లా క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్ వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇక్కడ పోగులు పోగులు ఉంది కదా, ఇది కనబడకుండా ఒక లైన్ తీసుకుని దానికి పావించు డిఫరెన్స్ అంటే ఇంత డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది ఖర్చు కోసం. ఇప్పుడు మనం బ్లౌజ్ కట్ చేయాలి అంటే ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇలా మలిచేసేయండి. కరెక్ట్గా మధ్యలోకి మలుచుకుంటున్నా నేను. ఓకే, ఇప్పుడు కరెక్ట్గా మధ్యలోకి మలుచుకున్నాను కదా. ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసుకోవాలి. ఏ విధంగా అంటే ఇక్కడ భుజం దగ్గర కుట్టు కనబడుతుంది, ఇక్కడ కింద మీకు ఇంకొక కుట్టు అనేది కనబడుతుంది చూడండి. ఇదిగోండి, దీని ఇట్లా కుట్టింది, దీన్ని డాట్ అంటాం. ఇక్కడ నుండి ఇక్కడికి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి. ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. పైకి ఏమైనా ఎక్కువ తీసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచ్ అంటే ఇంత ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు అంటే వెనకాలది ముందుది కలిపినప్పుడు మనకి లోపలికి హాఫ్ ఇంచ్ పోతుంది కదా, అందుకోసం అనేసి. నెక్స్ట్ ఇదిగోండి, బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, అక్కడ వెనకాల భాగంది పట్టుకోండి. ఇలా పట్టేసుకొని ఇక్కడ కింద పెట్టేసేయండి. ఇదేంటి మన బ్లౌజ్ యొక్క నడుము కొలత. దీనికి ఒక 1 ఇంచ్ అంటే ఇంత, ఇదిగోండి పావు అంటే ఇంత, హాఫ్ అంటే ఇంత, 1 ఇంచ్ అంటే ఇంత. ఇంత 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ మనం వెనకాల డాట్స్ అనేవి కుడతాం కదా, అందుకోసం మనం 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి దీనికోసం. ఇది రెండో కొలత. నెక్స్ట్ ఇదే విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా సైడ్స్కి పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ మధ్యలో ఇది ఎంత ఉందో చూసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి గల్లా ఎక్కడి వరకు ఉంది, ఇగోండి పై లైన్ దగ్గర నుండి చూసుకోండి. పై లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉందో ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ మనం కుట్టు కోసం, ఇదంటే మనకి ఎంబ్రాయిడరీ వేసి ఉంది, లేదు అంటే మనకు హెమ్మింగ్ కోసం కానీ పైపింగ్ కానీ పావించి అయితే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ చంక యొక్క కింద పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. ఎక్కడ ఈ చేతులు అతికేస్తాం కదా, ఈ చేతులు అతికేసిన దగ్గర నుండి ఈ కింది వరకు ఎంత పొడుగుందో చూసుకోండి. ఎంత పొడుగుంది, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ వరకు అంటే చేతులు కుట్టేసినాం కదా, ఈ కింది దానికి చేతులు అతికేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది, అవునా? అందుకోసం ఇక్కడ వరకు కుట్టు వరకు ఒకటి తీసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ కుట్టు చేసినప్పుడు హ్యాండ్స్ అటాచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోయింది కాబట్టి. నెక్స్ట్ ఈ నాలుగో కొలతను మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏ విధంగా అంటే ఈ హుక్స్ కాజా పట్టి ఉంది కదా, ఈ హుక్స్ పట్టి దగ్గర నుండి కానీ కాజా పట్టి దగ్గర నుండి కానీ ఇదిగోండి చేతి యొక్క కింది భాగంలో మనకు కుట్టు ఉంది కదా, ఈ కుట్టు అనేది ఇక్కడ పెట్టేసేయండి. ఇదిగోండి ఈ కుట్టు అనేది ఇక్కడ పెట్టేసి కొంచెం ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఇట్లా లాగినట్టు పట్టేసుకొని తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత అన్నట్టు.
ఇప్పుడు 4 కొలతలు తీసుకున్నాం కదా, దీన్ని ఇంకా స్కేల్ అయితే మన దగ్గర కంపల్సరీ ఉంటుంది, లేదు అంటే ఒక ప్లాస్టిక్ స్కేల్ అయినా ఉంటుంది మన దగ్గర. సో దాంతో ఇట్లా గీతలు గీసేసుకోండి. ఇంకేం లేదనుకోండి, సరాతను రివర్స్ పెట్టి కూడా కట్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పటి వరకు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్కి ఒక 1.5 ఇంచ్ అంటే ఇంత ఎక్కువ తీసుకోండి. ఎందుకంటే మనకి సైడ్స్కి కుట్లు అనేవి వేస్తాం కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ కుట్లకి కొంచెం ఎక్కువ తీసుకోవాలి కదా, ఈ ఎక్కువ తీసుకుంది ఈ సైడ్ కుట్లకి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మరి గల్లా ఎంత తీసుకోవాలి, భుజం ఎంత తీసుకోవాలి అనేది తెలవాలి కదా. ఇప్పుడు ఈ వెనకాల భాగంని సేమ్ మధ్యలోకి మలిచేసుకోండి. మధ్యలోకి మలిచేసుకొని కొత్తగా నేర్చుకునేటప్పుడు ఇట్లా మొగ్గ మార్క్ బ్లౌజ్ ఉంది అనుకోండి, తీసేసుకోండి, ఇంకా నీట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు దీన్ని స్ప్రెడ్ చేద్దాం. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ని నేను లోపలికి మలిచేసుకున్నాను. మలిచేసుకున్న తర్వాత ఇలా కరెక్ట్గా ఇగోండి, మనం ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుండి కొంచెం కరెక్ట్గా పట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా సేమ్ మనం కొత్తగా కదా నేర్చుకునేది, మనకి రౌండ్ కూడా రాదు కదా. అప్పుడు ఏం చేయాలి అంటే ఇది ఎంత ఉందో అంతే మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. Okay, same as it is అయితే మనం ఎంత ఉందో అంతకి మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత మరి ఈ భుజం ఎంత ఉండకూడదో తెలవాలి కదా. సో ఆ భుజం ఎంత ఉందో తెలవాలి అంటే ఇక్కడ నుండి ఈ భుజం ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ చేతులు అనేవి ఇక్కడ జాయింట్ చేసినాం కదా, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది, హాఫ్ అంటే ఎంత అని చెప్పినా ఇంత ఎక్కువ తీసుకోవాలి అని చెప్తున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్కువ తీసుకోవాలి, సేమ్ కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ లైన్స్ని స్కేల్తోనే కలిపేసుకోండి. ఈ ఫస్ట్ లైన్ కాకుండా సెకండ్ లైన్, ఈడ కూడా ఈ ఫస్ట్ లైన్ కాకుండా సెకండ్ లైన్ ఇలా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఈ మూలకి ఇది 1 ఇంచ్ కదా, 1 ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఇట్లా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని రౌండ్ వేసుకుంటే ఇది వచ్చేసి మనకి చంక. సో ఇది వచ్చేసి మనకి ఏదైనా కర్వ్ స్కేల్స్ అవన్నీ ఉంటాయా అంటే ఉంటాయి, కాకపోతే మనకి ఏం కూడా అవసరం లేదు. ఎందుకంటే ఈ విధంగా ఫ్రీగా నేర్చుకున్నాం అనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా. ఇప్పుడు గల్లా కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, మరి గల్లా కరెక్టేనా అంటే కాదు. ఎందుకోసము మనం ఎలా మార్కింగ్ చేసుకున్నాం, ఇలా పెట్టేసుకొని ఇది ఎంత ఉందో సేమ్ అంతే మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఏమైతుంది, ఇక్కడ వరకు మళ్ళీ కుట్టేసరికి ఏంటిది లోపలికి అవుతుంది. అప్పుడు ఏమైతుంది, మన గల్లా అనేది ఎక్కువ అవుతుంది. సో ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ లోపల సైడ్ ఉంటుంది కదా, ఈ లోపలికి పావించు డిఫరెన్స్ తోని లోపలికి ఇంకొక లైన్ అయితే గీసేసుకోవాలి. చూడండి నేను గీసేస్తున్నాను. ఇగోండి మనం మార్కింగ్ పెట్టింది కూడా ఉంది కదా, దాన్ని కలిపేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఇప్పుడు ఇది వెనకాల పార్ట్ కనబడుతుంది కదా చూడండి, గల్లా అయిపోయింది, చంక అయిపోయింది, మొత్తం యాజ్ it is అయిపోయింది. ఇప్పుడు నేను రెండు టిప్స్ అయితే చెప్తాను. అవి ఏంటి అంటే, ఈ బ్లౌజ్ మనం ఎంత మంచి కుట్టినా చాలామంది భుజాలు జారుతున్నాయి అంటారు. మనం వేసుకున్న బ్లౌజులు కూడా జారుతున్నాయి అని అనుకుంటాం కదా. అప్పుడు ఏంటంటే ఇట్లా కట్ చేసేసుకోండి. ఇది దీన్ని బట్టి తెలియదు. ఈ విధంగా కొంచెం క్రాస్లో కట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే, ఇది ఎంత ఉందో కరెక్ట్గా ఇట్లా మధ్యలోకి మలిచేసుకోండి. ఓకే, మధ్యలోకి మలుచుకుంటే ఇక్కడ వరకు డాట్ వచ్చింది. ఇప్పుడు ఇది గల్లా సైడ్ కదా, ఇక్కడ నుండి ఇటు గల్లా సైడు ఒక హాఫ్ ఇంచు జరపండి. హాఫ్ ఇంచు జరిపి ఇప్పుడు దీనికి స్ట్రైట్గా మనం డాట్ అనేది కుట్టుకోవాలి. ఎంత పొడుగు కుట్టుకోవాలి అంటే ఇంత 3 ఇంచులు తీసుకోండి. తీసేసుకొని ఇటు ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ లేస్తుంది అంటారు కదా, సో అది లేవ్వకుండా బ్లౌజ్ అనేది అద్దినట్టు కుదురుతుంది. మరి ఇక్కడ మనం 1 ఇంచ్ ఎక్కువ లోపలికి పోతుంది కదా, మన నడుము కొలత తగ్గుతుంది కదా అనే డౌట్ వస్తుంది కదా, అందుకే మనం ఇక్కడ ఉన్న నడుము కొలతని ఏం చేసినాం, 1 ఇంచు ఫస్టే ఎక్కువ పెట్టుకున్నాం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. దీన్ని కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇది కట్ చేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేయాలి అన్నాను కదా, నేను సేమ్ యాజ్ it is అయితే ఫస్ట్ పేపర్ పైన కట్ చేసినాను చూడండి. Same as it is neck కూడా మార్కింగ్ చేసినాను. ఇప్పుడు ఈ విధంగా ఎందుకు మార్కింగ్ చేసినాను అంటే, మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు అవునా, సో ఎక్కడ కట్ చేయాలి అనే డౌట్ ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఇది ఎట్ సైడ్ ఉంది, నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా తిప్పేస్తున్నాను. తిప్పడం వల్ల ఇది ఏంటి, నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని, ఈ బొద్దు పార్ట్ అనేది మన సైడ్ వచ్చేస్తుంది చూడండి. ఇలా తిప్పడం వల్ల ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా వేసినాం అనుకోండి, మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ మనం నేర్చుకోవాల్సింది అయితే క్రాస్ కట్ బ్లౌజ్. సో అదేంటి అంటే, ఇప్పుడు ఈ లైన్ ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఉండాలి. ఇక్కడ దీన్ని ఇలా క్రాస్లో తిప్పేసుకోండి. ఒకవేళ మనకి ఇక్కడ ఎక్కడైనా కట్ అవుతుంది అని అనుకుంటే కట్ కాకుండా అయితే చూసేసుకోవాలి. ఓకే, కట్ అవుతుంది అని అంటే పైకి కానీ కిందికి కానీ జరిపి అడ్జస్ట్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ ఏం చేయాలి అంటే సైడ్కి మొత్తం ఇలా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేద్దాం. సో ఇప్పుడు నేను అవుట్లైన్ బార్డర్ వేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా సైడ్కి నేనైతే బార్డర్ మార్కింగ్ వేసినాను. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, ఇది వచ్చేసి సైడ్ జాయింట్స్, నెక్. ఇప్పుడు మొత్తం యాజ్ it ఈస్గా మార్కింగ్ పెట్టుకున్నాను కదా. ఒకవేళ మీరేం చేయాలి, ఇది కట్ చేసిన తర్వాత ఈ ప్లేస్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుండి అంటే మనం ఇక్కడ షోల్డర్ జాయింట్ అనేది కింది లైన్ దగ్గర నుండి పెట్టేసుకోండి. పెట్టేసుకొని కరెక్ట్గా రౌండ్గా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ఇది మనకి ఏంటి, కాజా పట్టి కదా. కాజా పట్టీకి అయితే మనం కాజా ఇక్కడ స్టిచ్ చేసిన వరకు మాత్రమే తీసుకోవాలి, ఇక్కడ వరకు తీసుకోవద్దు. ఇక్కడ వరకు తీసుకుంటే ఎక్కువైపోతుంది. అదే ఒకవేళ హుక్స్ పట్టి సైడ్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ స్టార్టింగ్ వరకు తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ వరకు తీసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ పెట్టేసుకోండి. సో మనం కొత్త కదా, సేమ్ ఇది కరెక్ట్గా ఉందనే కదా మనం కొలత బ్లౌజ్.
ఇది ఎట్లుందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, కొంచెం పావించుతోని లోపలికి మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఓకే, ఇది మనం చేయాల్సిన ఫస్ట్ పాయింట్. కానీ ఇక్కడ చంక దగ్గర కొలత బ్లౌజ్తో తీసుకోవడం ఇబ్బంది అవుతుంది, తెలియదు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే, ఇది మిడిల్ కదా, మనకి మధ్యలో అయితే తెలుస్తాయి కదా. ఒకవేళ మనకి మధ్యలో కూడా తెలియట్లేదు అనుకోండి, దీన్ని ఒక స్కేల్తో ఇట్లా బాక్స్ లాగా మార్కింగ్ చేసేసుకోండి. ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుకుంటూ స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది మనకి మిడిల్ పాయింట్, అవునా? ఈ మిడిల్ పాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఎంత? హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇగోండి ఈ విధంగా కలిపేసేయండి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీయాలి. ఎందుకు ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి చెప్పండి? సో ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో వచ్చే ముడతలు అనేవి రాకుండా కుదురుతుంది. ఇది మనం చేయాల్సిన second point. Next, blouse యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తెలుస్తుంది అంటే, ఇక్కడ భుజం ఉంది కదా, భుజం దగ్గర నుండి ఇక్కడ దీన్ని ఏమంటామంటే మనం పెద్ద పట్టి అంటాం. ఈ పెద్ద పట్టి పైన డాట్ అనేది కుడతాం. ఇగో చూడండి, ఈ పెద్ద పట్టి పైన డాట్ అనేది కుడతాం. ఈ డాట్ దగ్గర పట్టుకోండి ఇట్లా, ఇక్కడ నుండి భుజం దగ్గర నుండి. ఇప్పుడు ఇది ఎంత పొడుగుందో చూసుకోవాలి. ఎక్కడ నుండి, ఇదిగోండి ఇక్కడ నుండి ఎంత పొడుగుంది, ఇక్కడ వరకు ఉంది. సో ఇక్కడ వరకు లైన్ తీసేసుకుందాం. ఇది ఏ విధంగా తీసుకున్నాం, భుజం దగ్గర నుండి కింద షేప్ బెల్ట్ దగ్గర పైన డాట్ అనేది ఉంది, ఇలా పొడుగు అయితే తీసుకున్నాం. ఓకేనా? ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా తీసుకోవాలి. ఓకే, చూడండి ఏ విధంగా, ఇగోండి ఇది హుక్స్ కాజా పట్టీ కదా, ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఈ డాట్ ఎంత దూరంలో ఉన్నది అనేది తీసుకోవాలి. ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా. దీనికి ఇటు ఒక్క 1 ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, ఇటు కూడా 1 ఇంచ్ కంటే ఎక్కువ తీసుకోండి. ఇది మన మెయిన్ డాట్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది హుక్స్ కాజా పట్టీ పొడుగు కదా. ఈ హుక్స్ కాజా పట్టీ పొడుగు ఎంత తీసుకోవాలి అంటే, ఈ పైన కుట్టు కోసం ఒక పావించి వదిలేసేయండి. కుట్టు కోసం పావించి వదిలేసి ఇది ఇక్కడ పెట్టేసేయండి. ఎక్కడి వరకు ఉంది ఇది కుట్టు అనేది మనకి ఎక్కడ కనబడుతుంది, ఇదిగోండి ఇక్కడ వరకు కుట్టు అనేది కనబడుతుంది. ఇదేంటిది కనబడుతుంది కదా మీకు, పైన పార్ట్ కింది పార్ట్. ఈ పైన పార్ట్ ఇక్కడ వరకు కనబడుతుంది. సో ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే కిందికి 1 ఇంచు ఎక్కువ తీసుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇక్కడ మధ్యలో మనం డాట్ అనేది స్టిచ్ చేస్తాం. ఈ డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది. అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ కింద పట్టి యాడ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. అందుకోసమే 1 ఇంచ్ అనేది యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇటు సైడ్కి కూడా అంతే. ఇక్కడ కుట్టు పైన మనకి ఇవి ఎక్కడ వరకు ఉన్నాయి, క్లాత్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు తీసుకోండి. ఎక్కడ వరకు ఉంది చూడండి, ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది. ఈ పోగులు పైకి ఉన్నాయా కిందకు ఉన్నాయా?
సారీ, ఇక్కడ పోగులు అనేవి పైకి ఉన్నాయి. ఇక్కడ నుండి దీనికి కూడా నేను కిందికి 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నా, ఎందుకంటే పోగులు కిందికి ఉన్న, లేదంటే కుట్టు గురించి చెప్తా చూడండి. కుట్టు ఇక్కడ వరకు ఉంది కదా, కుట్టు వరకు తీసుకొని దీనికంటే 1 ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం, ఎందుకంటే ఇక్కడ కూడా డాట్ అనేది స్టిచ్ చేసినాం, ఇక్కడ కూడా దీన్ని అటాచ్ చేసినాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి 1 ఇంచ్ కదా, అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత స్కేల్తోని ఇలా కలిపేసుకోండి. సో మరి మిడిల్ ఏం చేయాలి అంటే ఈ మిడిల్లో కొంచెం రౌండ్గా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకే, ఇప్పుడు నేను మీకు కొన్ని టిప్స్ చెప్తాను చూడండి. ఇప్పుడు డాట్ ఎట్లా కుట్టాలి, ఎంత పొడుగు కుట్టాలి అంటే ఈ డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచులు అయితే ఉండాలి. లేదు మాకు కష్టం తెలియదు అని అనుకుంటే ఈ కొలత బ్లౌజ్ యొక్క డాట్ యొక్క పొడుగు ఎంత ఉన్నదో చూసుకొని సేమ్ అంతే కుట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే చూడండి, ఇది కూడా సేమ్ 2.5 ఇంచులు అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఇది ఉంటుంది కదా, ఇది ఎట్లా అంటే కరెక్ట్గా మధ్యలోకి మలుచుకోండి. మధ్యలోకి మలుచుకుంటే మనకి ఏ ప్లేస్లో వస్తుందో ఆ ప్లేస్లో తీసేసుకోవాలి. తీసేసుకొని ఇటొక పావు ఇంచు ఉండే విధంగా డాట్ అనేది మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇది సెకండ్ కదా. నెక్స్ట్ ఇది కుట్టేసిన తర్వాత ఇక్కడ మూల పట్టుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఇక్కడ మూల అనేది వస్తుంది. ఆ మూల దగ్గర నుండి ఇంకొక డాట్, ఇది ఇటు. ఓకేనా? ఈ విధంగా మనం 4 డాట్లు అయితే కుట్టుకోవాలి. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే నార్మల్గా మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. ఆ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇటు సైడ్ ఒక పావించ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇవనేది కొన్ని టిప్స్ అన్నట్టు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇలా క్రాస్లో కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్కి కూడా కొంచెం ప్రాబ్లం వస్తుంది. ఇటు సైడ్కి ఒక 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ తీసేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకోవాలి. ఇవన్నీ మనకి ఎప్పుడంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే ఫస్ట్ నుండే మనం నేర్చుకునేటప్పుడు ప్రాబ్లమ్స్ లేకుండా నేర్చుకుంటే ఈజీగా ఉంటుంది కదా, అందుకోసమే నేను ఈ టిప్స్ అయితే చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. మనం ఏమేమి ఎక్స్ట్రా తీసుకున్నాం, చంక భాగంలో లోతు తీసుకున్నాం, ఇక్కడ హుక్స్ కాజా పట్టి సైడ్ లోతు తీసుకున్నాం, అదేవిధంగా ఇటు సైడ్ ఎక్కువ తీసుకున్నాం. కొలత బ్లౌజ్ కంటే 3 కొలతలు ఎక్కువ తీసుకున్నాం ఫ్రంట్ పార్ట్లో. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్కి కింద ఏం యాడ్ చేసుకోవాలి, పెద్ద పట్టీలు యాడ్ చేయాలి. సో మరి పెద్ద పట్టీలు ఎక్కడ యాడ్ చేయాలి అంటే మనకి ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ప్లేస్ ఉంది కదా, ఇక్కడ కట్ చేసుకుందాం. మరి ఇది ఎంత పొడవు ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడవు ఉండాలి. ఓకే, సరిపోయింది కదా. ఇప్పుడు ఇది సరిపోయింది. ఇది వచ్చేసి మనకి ఒకటి హుక్స్ కాజా సైడ్, ఇది ఇంకోటేమో సైడ్ జాయింట్ సైడ్ వస్తుంది. సో ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసేసుకోండి.
ఈ విధంగా కొలత బ్లౌజ్ తీసుకున్న తర్వాత ఇది హెచ్ అని రాసినాను కదా, ఇటు హుక్స్ కాజా సైడ్, ఈ హుక్స్ కాజా సైడ్ ఇది చంక భాగంలో. ఈ హుక్స్ కాజా సైడ్ ఎంత ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో 7 వరకు ఉందో దానికంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఇటు సైడ్ జాయింట్ సైడ్ ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్. ఇది ఎవరమైనా చేస్తాం. కానీ ఈ మిడిల్లో ఎక్కడ చూసుకోవాలి అంటే ఈ డాట్ ఉన్నది కదా, కనబడుతుంది కదా మీకైతే, ఈ డాట్ ఉంది కదా, డాట్ యొక్క కింద ఎంత ఉన్నది అని చెక్ చేసుకోవాలి. ఇక్కడ వరకు తీసుకున్నామా? సో కానీ ఇక్కడ చూడండి మనకి ఎంత ముడతలు ముడతలు ఉందో. ముడత ముడత ఎందుకు ఉంది అంటే పెద్దగా అయ్యి అని కాదు, పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి ముడత వస్తుంది. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఈ డాట్ యొక్క కింది భాగంలో మనం దీని యొక్క పొడుగు అనేది తగ్గించుకోవాలి. ఇలా ఈ విధంగా తగ్గించుకున్నాం అనుకోండి, మనకి అక్కడ వచ్చే ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ ప్లేస్లో ముడత వస్తుంది కదా, ఈ ప్లేస్లో మనం ఇక్కడ వరకు ఉంటే ముడత వస్తుంది. అందుకే మనం ఏం చేసినాం, దీని యొక్క పొడుగు అనేది తగ్గించినాం. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకుంటే ముడత అనేది రాదు. నెక్స్ట్ ఇంకేం కావాలి, దీనికి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ కాజా పట్టీలు కావాలి. సో ఇక్కడ మనం గల్లా కట్ చేసుకుంటాం కదా, ఈ గల్లా కట్ చేసిన ప్లేస్లో మనకి ఇక్కడ నుండి ఇక్కడికి రెండు స్క్వేర్ ఇవి మిగులుతాయి. ఇది వచ్చేసి మనం హుక్స్ కాజా పట్టీలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏం మిగిలిపోయింది, ఇంకా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇటు సైడ్కి మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఒక సైడ్ కట్ చేస్తాం కదా, ఇంకొక ఆపోజిట్ సైడ్లో హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు నేను ఫ్యాబ్రిక్ అనేది ఇట్లా ఫోల్డ్ చేయట్లేదు, నాలుగు సమాన భాగంలో ఫోల్డ్ చేయట్లేదు, ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఎందుకు అనేది నేను మీకు ఇక్కడ చెప్తాను. ఫస్ట్ ఈ విధంగా తీసుకున్న తర్వాత కింద కరెక్ట్గా లేదు కదా, ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్కింగ్ చేసుకున్నాం. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మన కొలత బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ చూడండి. వీటి యొక్క పొడుగు ఎక్కడి నుండి చెక్ చేసుకోవాలి అంటే ఇక్కడ భుజం దగ్గర కుట్టు ఉంది కదా, ఇక్కడ నుండి స్ట్రైట్గా హ్యాండ్ యొక్క పొడుగు అనేది తీసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఈ పై లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకోండి. ఎందుకు అంటే మనం జాయింట్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకోండి. చూడండి తీసుకున్నాం. ఇది ఫస్ట్. నెక్స్ట్ సెకండ్ ఏంటి అంటే లూజ్. ఇది ఓపెన్ పార్ట్ ఇది ఉంది కదా, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క లూజ్. ఇది మనం తీసుకున్న సెకండ్ వన్. నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఈ చంక కుట్టు ఉందా, ఈ చంక యొక్క కుట్టు దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇలా ఇక్కడ ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో ఇట్లా తీసేసుకోండి. ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది, ఇక్కడ వరకు ఉంది. మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుండి పొడుగు అనేది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఈ లైన్ అనేది హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. లేదు మీకు ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యిండ్రని నాకు అనిపిస్తుంది. చూడండి, ఫస్ట్ ఏం చేయాలి, పొడుగు చూసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ ఏంటి, ఓపెన్ చేసుకొని ఈ పార్ట్ చూసుకున్నాం. సెకండ్ థర్డ్ ఏం చేయాలి అంటే ఇదిగోండి, ఇక్కడ నుండి ఈ పొడుగు ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది, అవునా? దీనికంటే హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసుకున్నాం, జాయింట్ చేస్తాం కదా అందుకోసం ఎక్కువ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ తీసేసుకోండి. ఓకే, మూడో పాయింట్ వచ్చేసింది కదా. నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఈ భుజం దగ్గర నుండి ఇక్కడ నుండి ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు వచ్చేసిందో మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ వరకు వచ్చేసింది. సో ఇప్పుడు ఈ పాయింట్ని ఇట్లా కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోండి. అదే విధంగా ఇటు మూల ఉంది కదా, ఇదిగోండి ఇట్లా తీసేసుకోండి. 2 ఇంచులు తీసుకోండి. తీసేసుకొని ఇలా రౌండ్గా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్. ఓకే, ఈ విధంగా కట్ చేసుకుంటే హ్యాండ్స్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. కానీ మనకి హ్యాండ్స్ యొక్క ఫ్రంట్ పార్ట్లో అంటే బ్లౌజ్ యొక్క ముందు భాగంలో చంక భాగంలో ముడతలు వస్తున్నాయని ఫ్రంట్ పార్ట్లో లోతు తీసినాం కదా, అదేవిధంగా హ్యాండ్స్ కూడా ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి. అది ఏ విధంగా తీయాలి అని అంటే ఇప్పుడు ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుండి ఈ మిడిల్లో తక్కువ సైజు ఉన్నారనుకోండి, అంటే సన్నం ఉన్న వాళ్ళకేమో హాఫ్ ఇంచు, దొడ్డు ఉన్న వాళ్ళకేమో 3/4 ఇంచు తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావు. ఇప్పుడు ఈ పింక్ కలర్ లైన్ వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి. ఇది వచ్చేసి ఎటు సైడ్ రావాలి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ రావాలి. అప్పుడు మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి ఎవరి కోసం చెప్పినా నేను, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, అదే విధంగా కొలతలతోని గుర్తు పెట్టుకోలేని వాళ్ళ కోసం ఇది కొలత బ్లౌజ్. సో దీన్ని బేస్ చేసుకొని కట్ చేసుకుంటే కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఖచ్చితంగా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా నాకైతే కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా? Thank you.